హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో, ఎవరైతే పైల్స్ సమస్యతో బాధపడుతూ ఉంటారో సో వాళ్ళకు ఈజీగా ఉండే గృహ చిట్కా గురించి నేను ఇప్పుడు ఈరోజు చూపించబోతున్నాను. సో ఈ చిట్కా ఏంటి అంటే, ఇది అన్ని రకాల పైల్స్ని, బ్లీడింగ్ పైల్స్ కానీ, నాన్ బ్లీడింగ్ పైల్స్ కానీ, ఇంటర్నల్ కానీ, అవుటర్నల్ కానీ, సో ఎటువంటి పైల్స్ అయినా, అంటే పథ్యం వల్ల పైల్స్ కానీ, సో ఈ యొక్క ఎటువంటి పైల్స్ అయినా సరే ఈజీగా తొలగించుకోవడానికి ఈ యొక్క రెమెడీ అండి. సో దీన్ని పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో దీన్ని ఏ విధంగా తయారు చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది నేను మీకు ఈరోజు వివరించబోతున్నాను. సో దీనికి కావాల్సిన పదార్థాలు, ఇది ముల్లంగి. సో అందరికీ తెలిసే ఉంటుంది ముల్లంగి గడ్డలు. ఓకే వ్యూవర్స్, సో ఇది ముల్లంగి. సో ఈ ముల్లంగితో నేను మీకు మూడు రకాలుగా ఇంట్లో ఉండి తయారు చేసుకొని ఈ పైల్స్ సమస్యతో బాధపడేవారు దీన్ని, ఈ పదార్థాన్ని ఏ విధంగా తీసుకోవాలో నేను మీకు ఈరోజు మూడు రకాలుగా చూపించబోతున్నాను. సో పూర్తి ఎండ్ వరకు చూడండి. సో దానివల్ల మీకు క్లియర్గా అర్థం కావడం అనేది జరుగుతుంది. సో ముందుగా మొదటి రకం అంటే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఒక టైప్ నేను చూపిస్తున్నాను. దీన్ని, ఈ ముల్లంగి గడ్డను ముందుగా కోయండి. ఓకే వ్యూవర్స్, సో ఈ విధంగా ఒక చిన్న ముల్లంగి, సో ఇంత ఉండేలా తీసుకోండి. సో ఈ విధంగా సైజు ఉండేలా తీసుకోండి, నార్మల్ది, మీడియం సైజుది, ఓకేనా. సో మీడియం సైజు తీసుకొని ఈ విధంగా కోసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి, ఓకేనా. సో ప్లేట్లో పెట్టుకున్న తర్వాత దీన్ని దీంట్లో ఈ మిరియాల పొడి అండి, మిరియాల పొడి. సో మిరియాల పొడి ఒక చిటికెడు తీసుకొని ఈ విధంగా చల్లండి కొద్దిగా. ఓకే సో ఈ విధంగా చల్లడం జరిగింది మిరియాల పొడి. సో దాని తర్వాత సైంధవ లవణం. సో సైంధవ లవణం కూడా చిటికెడు తీసుకోండి, తీసుకొని ఈ విధంగా చల్లండి. సో ఇలా చల్లినటువంటి ఈ పదార్థాన్ని మీరు రోజు పరిగడుపున రోజు పరిగడుపున ఇలా తినడం వల్ల మీ యొక్క పైల్ సమస్య అనేది పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది మొదటి రకం అండి. ఈ విధంగా తినేవాళ్ళు ఈ విధంగా తినవచ్చు. సో రెండో రకం, జ్యూస్ అన్నమాట. సో ఇప్పుడు నేను మీకు జ్యూస్ చేయడం చూపిస్తాను. సో ఈజీగా ఉంటుంది జ్యూస్ చేయడం కూడా. ముందుగా ఒక ముల్లంగి గడ్డను తీసుకోండి, కడగండి దీన్ని బాగా. సో ఇలా కడిగినటువంటి ఈ ముల్లంగి దుంపను ముక్కలుగా కోయండి. సో ఇది జ్యూస్. ఓకే వ్యూవర్స్, సో జ్యూస్ చేసుకోవాలా. జ్యూస్ అంటే మీరు నార్మల్గా మిక్సీలో వేసి దీన్ని రుబ్బవచ్చు. సో మిక్సీ కాకుండా మీకు సింపుల్గా రోట్లో కూడా వేసి కేవలం రెండు నిమిషాల్లో ఈ యొక్క జ్యూస్ని మీరు తయారు చేసుకోవచ్చు. ఇది ఈజీగా రసం రావడానికి అవకాశం అనేది ఉంటుంది. వట్టిగానే ఇది రసం అవుతుంది. చూడండి, టూ మినిట్స్లో మీకు రసం వస్తుంది. ఓకే సో ఈ విధంగా నూరండి. నూరిన తర్వాత మీకు చూడండి ఇలా పిండండి. సో ఇలా ఈజీగా మీకు రసం అనేది వస్తుంది. దీనికి బాగా ఎక్కువగా టైం కూడా తీసుకోదు. ఒక టూ మినిట్స్లో మీరు ఈ రోట్లో వేసి దీని యొక్క రసాన్ని మీరు పిండవచ్చు. సో ఇలా పిండినటువంటి రసాన్ని రోజు పరిగడుపున నాలుగు టీ స్పూన్లు తీసుకోండి. ఓకే వర్స్, సో నాలుగు టీ స్పూన్లు ఇలా నాలుగు టీ స్పూన్ల రసాన్ని తీసుకొని ఇందులో చిటికెడు సైంధవ లవణం, చిటికెడు మిరియాల పొడి, సో వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసినటువంటి ఈ పదార్థాన్ని రోజు పరిగడుపున తాగుతూ ఉండండి. సో ఇది రెండో రకం అన్నమాట. సో ఈ విధంగా కూడా మీరు తయారు చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు మూడవ రకం, దీన్ని కర్రీలాగా వండుకొని తినడం. సో ఈ విధంగా కూడా చేయొచ్చు. సో దీన్ని ఏ విధంగా చేయాలో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. సో ముందుగా ఒక బౌల్ తీసుకోండి, బగోని. సో ఇందులో మనం ఈ యొక్క ముల్లంగి గడ్డ ఏదైతే తీసుకున్నామో మీడియంది, సో దీన్ని ముక్కలుగా తరగండి. బాగా కడిగినటువంటి ముల్లంగి గడ్డను తీసుకోండి, ఓకేనా. సో నార్మల్గా మీరు ఈ మీది పై పొట్టు ఉంటుంది కదా, సో దీన్ని మీరు తీసేయవచ్చు పై పొట్టును. ఓకే వ్యూవర్స్, సో ఇలా ఇలా మీడియం సైజు కోసినటువంటి వీటిలో టూ టీ స్పూన్ రెండు టీ స్పూన్ల కొత్తిమీర ఆకు. ఓకే వ్యూవర్స్, సో రెండు టీ స్పూన్ల కొత్తిమీర ఆకును ఇలా సన్నగా తరగండి. సో ఇందులో వేయండి. ఓకే వ్యూవర్స్, సో రెండు టీ స్పూన్ల కొత్తిమీర ఆకును మీరు అందులో వేశారు. దాని తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు పసుపు, చిటికెడు మిరియాల పొడి, చిటికెడు సైంధవ లవణం. సో ఇలా ఈ విధంగా చూడండి. ఇందులో మీడియం మీడియం సైజుది తీసుకున్నాం. తర్వాత కొత్తిమీర రెండు టీ స్పూన్లు, తర్వాత పసుపు చిటికెడు, మిరియాల పొడి చిటికెడు, సైంధవ లవణం చిటికెడు తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోయండి. ఓకే వ్యూవర్స్, సో ఇలా గ్లాస్ వాటర్ పోసారు కదా. సో ఇలా తయారు చేసుకున్నటువంటి దాన్ని మీరు ఉడికించండి, అంటే స్టవ్ పైన పెట్టి ఉడికించండి, బాగా ఉడికించండి. ఉడికించిన తర్వాత ఇది మెత్తగా అవుతుంది, మెత్తగా అవుతుంది. సో ఈ నీళ్ళన్నీ ఇనుకుతాయి, ఓకేనా. సో ఇనికిపోతాయి, అంటే నీళ్ళన్నీ పూర్తిగా ఇనికే వరకు, అంటే ఆవిరైపోయే వరకు దీన్ని ఉడికించండి. ఉడికించిన తర్వాత మెత్తగా అవుతుంది. సో దాని తర్వాత దీన్ని నార్మల్గా మీరు తినేయండి. సో ఇది తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మంచి అంటే స్పెషల్గా ఇది తయారు చేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది మీకు కష్టంగా కలుగుతుంది. దీన్ని ఎవరైనా సరే ఈజీగా తింటారు. అంటే కొంతమంది రసాన్ని నేనైతే ఏదో ముందుగా చూపించినట్టుగా ఈ విధంగా కట్ చేసి తినడం, సో ఈ విధంగా రసాన్ని తాగడానికి కొంతమంది ఇబ్బంది పడచ్చు. కానీ ఇలా చిన్నగా కర్రీలాగా వండుకొని తినడంలో మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. సో మీరు ఇలా మూడు రకాల్లో ఏ విధంగానైనా సరే ఈ ముల్లంగి దుంపను రోజు పరిగడుపున తినేలా చూడండి. సో దీనివల్ల నేను మీకు ముందుగానే చెప్పినట్టుగా అన్ని రకాల పైల్స్, బ్లీడింగ్ పైల్స్ కానీ, నాన్ బ్లీడింగ్ కానీ, ఇంటర్నల్ కానీ, అవుటర్నల్ కానీ, మొలలు కానీ, ఉబ్బులు కానీ, సో వీటితో పాటుగా ఫిషర్స్ ఉన్నా సరే, తర్వాత భగంధరం పిస్తులా అయినా సరే, సో వాటిలో కూడా అంటే టోటల్గా ఇది మూల వ్యాధి, అంటే ఈ హెమరాయిడ్స్ని మూల వ్యాధి అనడం జరుగుతుంది. సో ఈ మూల వ్యాధిలో ఇది చాలా చక్కగా పనిచేయడం అనేది జరుగుతుంది. సో దీన్ని ఇంట్లో ఉండి ఈజీగా మీరు తయారు చేసుకోవచ్చు ఈ ఔషధాన్ని. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పటి వరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క కొత్త కొత్త వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.